This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Engineering Staff College of ఇండియాను ప్రపంచంలో గ్లోబల్ స్థాయిలో పోటీ పడే విధంగా ఇక్కడ విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. తాను డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నాక ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాను ఎంత గొప్పగా తీర్చిదిద్దారు, దీన్ని ఒక గ్లోబల్ ఆర్గనైజేషన్గా ఎలా తీర్చిదిద్దారు అనేది Engineering Staff College of India Director Doctor G Rameshwar Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు doctor G Rameshwar Rao, Engineering Staff College of India ఇక్కడ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. బెస్ట్ ట్రైనింగ్ సెంటర్ అని ఫోర్ టైమ్స్ వచ్చిన తర్వాత four times Golden Peacock Award for the best training center అని వచ్చింది. ఇంకా వేరే సర్టి అప్రిషియేషన్ సర్టిఫికేట్ చాలా వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తూ పోతుంటారు, చాలా కండక్ట్ చేసిందని. మెయిన్ ముఖ్యంగా మా School of Post Graduate Studies ఉంది. అక్కడ కూడా జనరల్ మేనేజ్మెంట్ ఉంది, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ ఉంది. దాంట్లో civil, transportation, telecommunication, I T, power, వీటి అవి కూడా ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. టెంపరవరీ క్యాంపస్ స్కిల్ యూనివర్సిటీ కూడా మా కాలేజీలో ఉంది. ఆ టెంపరవరీగా వాళ్ళు పర్మనెంట్ అయితే ఇక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోతారు. మొత్తానికి మా కాలేజీ ఇప్పుడు మా కన్వెన్షన్ సెంటర్ అయిన తర్వాత కొద్దిగా విజిబిలిటీ బాగా పెరిగింది. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ కూడా P G D M courses, A I C T E approved courses conduct చేస్తుంటారని దానివల్ల కొంచెం విజిబిలిటీ బాగా వచ్చింది. తర్వాత ఈసారి we are expecting the more admissions కావాలని మేము కోరుకుంటున్నాము. అన్నిటికన్నా ముఖ్యంగా Government of Telangana expert G O issue అయింది. ఇష్యూ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. వాళ్ళు ఏంటంటే ఒకప్పుడు మా ఇన్స్టిట్యూట్ అంటే ఇక్కడ హైదరాబాద్లో ఉంది, ఎక్కడ లేదు. Engineering Staff College of India అనేది ఓన్లీ త్రూఅవుట్ ఇండియాలో హైదరాబాద్లోనే ఉంది. ఆ, కాబట్టి ఈ యొక్క ఈ- ఈ ఇన్స్టిట్యూట్లో because all facilities, infrastructure అంతా ఉంది కాబట్టి మేము private university under Government of Telangana apply చేయడం జరిగింది. గవర్నమెంట్ కూడా G O issue, expert committee G O issue చేసింది. ఎక్స్పర్ట్ కమిటీ ఆల్సో విజిటెడ్. వాళ్ళు విజిట్ చేసిండ్రు. ఈ this college is very much suitable for conversion of university because ఎందుకొరకంటే మేము ఇంతకుముందు ఏఎంఐ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవాళ్ళం ఒకప్పుడు. ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేనప్పుడు మేము సెక్షన్ ఏ, సెక్షన్ బి అని ఎంప్లాయీస్కి వండుకుంటూ చదువుకునేటువంటి అవకాశం ఉండేది. మా ఒక్క కాలేజే, మా యొక్క ఒక్కటే ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్. ఆ ఇన్స్టిట్యూట్ ద్వారా A M I section A, section B ఇది ఈక్వల్ టు డిగ్రీ అనమాట. అటువంటి కోర్సెస్ మేము కండక్ట్ చేసేవాళ్ళము. అందుకని మాకు చాలా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మాకు యూనివర్సిటీ అయితే ఇంకా చాలా ఇంకా మంచి చేయొచ్చు అన్నట్లు ఉద్దేశంతో మేము అప్లై చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మేము ఇంకా లెటర్ ఆఫ్ ఇండెంట్ మాకు రాలేదు. ఏ మూమెంట్నైనా మాకు లెటర్ ఆఫ్ ఇండెంట్ వస్తే మేము మా యొక్క కాలేజీలో ఇక్కడ కూడా మేము యూనివర్సిటీ స్టార్ట్ చేయడం జరుగుతుంది.